ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై రెండవ భాగం. కుండలిని జాగృతి, మా సాధనా అనుభవాలు. ఒకరోజు నేను రాత్రిపూట తీవ్ర ధ్యానంలో ఉండగా నా జ్ఞానదీక్ష గురువు యొక్క తెల్లని శరీర కాంతి పుంజం నాకు ధ్యానంలో నెమ్మది నెమ్మదిగా అగుపించసాగింది. అప్పుడు వామ్మో, ఈయన మళ్ళీ ఎందుకు అగుపించారు? అరటిపండు సగభాగం పెట్టి శక్తిపాతం చేశారని చెప్పి వెళ్ళిపోయారు. ఒకవేళ ఈయన చనిపోయారా? అందుకేనా ఆయన ఆత్మ అనగా సూక్ష్మ శరీరం నాకు కనపడుతోందా? అలా జరిగి ఉండదు. ఏం జరిగిందో తెలుసుకునే లోపల వారి సూక్ష్మ శరీరం అంతర్ధానమై ఒక నల్లటి నాగుపాము తల సజీవంగా కనపడసాగింది. అంత సజీవమూర్తిగా కనపడుతోంది. వామ్మో, ఏమిటిది కొత్తగా? అది కదలదు. కాటు వేయడానికి కానీ వచ్చిందా, లేక పగ తీర్చుకోవడానికి ఏమైనా వచ్చిందా? ఈ జన్మలో ఎప్పుడూ పామును చంపలేదు. ఎప్పుడూ నాకు పాముల పుట్టలో అమ్మ నా చేత నాగుల చవితికి పుట్టలో ఆవు పాలు చలిమిడి పెట్టించి పుట్టలో పాలు పోయించేది. మరి ఈ పాముల గోలేమిటి? ఒకవేళ గత జన్మలో ఏమైనా పామును చంపినానా? అదిగాని సర్పశాపంగా నన్ను చంపడానికి వచ్చిందా? వామ్మో, ఈ దిక్కుమాలిన యోగ సాధన కాదు గాని ఈ పాముల గొడవేంటి? మనకి ఎవరూ కూడా సలహాలు కూడా ఇవ్వలేదు. ఇది మాత్రం పోవటం లేదు అనుకుంటూ కళ్ళు తెరిచి చూసినా ఎదురుగా పాము తల మాత్రమే కనబడుతుంది. కళ్ళు మూసుకున్నా తెరుచుకున్నా పాము తల మాత్రమే కనపడుతుంది. అది ఫోటోలో లాగా కానీ విగ్రహంలాగా కానీ లేదు, నిజమైన పాము తలలా కనపడుతోంది. దీని దెబ్బకి నా కళ్ళు దొబ్బినాయా? భ్రమాభ్రాంతులకు వెళ్ళిపోయానా? ఏం చేయాలరా దేవుడా అంటూ నిద్రకు ఉపక్రమించేసరికి అక్కడ కలలో కూడా కేవలం పాము తల మాత్రమే కనపడేది. ఇలా ఒక మూడు నెలల పాటు కనపడింది. ఒకరోజు ఉన్నట్టుండి నా వెన్నుపాము కింద కదలికలు ప్రారంభమైనాయి. ఏదో తెలియని చిన్నపాటి ఆనంద క్షణాలు కలుగుతూ ఉండేది. ఈ పాము తలకి అలాగే ఈ కదలికలకి గల సంబంధం ఏమిటో అర్థమయ్యేది కాదు. ఇదివరకు ఇలాంటి కదలికల అనుభూతి ఒకటి రెండు సార్లు మాత్రమే కలిగితే ఇప్పుడు తరచుగా అదే పనిగా కదులుతున్న కదలికలు అనుభూతి వెన్నుపూస అడుగు భాగంలో, గుదస్థానంలో కింద భాగం, అంటే మన యోగ పరిభాషలో చెప్పాలంటే మూలాధార చక్రం కింద భాగంలో అన్నమాట. ఈ మధ్య తరచుగా పాముతల కనిపించడం, కదలికలు ఏర్పడటం జరుగుతూ ఉండేది. కానీ ఎలాంటి బాధ కానీ నొప్పి కానీ అనిపించేది కాదు. ఆనందం వేసేది. ఏదో భారం తొలగినట్లుగా అనిపించసాగింది. ఇదిలా ఉండగా ఒకరోజు ఇదే పాము తల కాస్త ధ్యానంలో ప్రాణం వచ్చినట్లుగా అటు ఇటు తల ఊపుతూ ఉండేది. దానితో నాలో కదలికలు కూడా వేగంగా కదిలేవి. ఈ బాధంతా దేనికి? అసలు తనకి ఏం జరుగుతుందో అర్థమయ్యే స్థితి లేదు. ఎవరినడిగినా నాకు ఏమైనా సర్పదోషాలు ఉంటే ఇలా కనపడుతున్నాయా అని, చేయించుకోకపోతే సర్ప కోపానికి గురై అవి కాటు వేస్తాయని చెప్పేసరికి ప్రాణభయంతో ఈ పాముల గోడంతా మా అమ్మ చెవిలో ఊదేసరికి ఆవిడ వెళ్ళి మా అయ్య చెవిలో ఊదటం, వెంటనే ఎవరైనా ఒక జ్యోతిష్య పండితుల సలహా తీసుకుని ఏదైనా పరిహారాలు చెప్తే చేద్దాం అని అనటం నా చెవిలో పడినవి. హమ్మయ్య, ఈ సమస్యకు ఒక పరిష్కార మార్గం దొరికింది. దాంతో ఈ పాము గోల తగ్గిపోతుంది అనుకుని యథావిధిగా ధ్యానంలో కూర్చునేసరికి కదులుతున్న పాము తల కనిపించేసరికి కళ్ళు తెరుచుకొని లేచి వెళ్ళి నా పనులు చేసుకోవడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి. ఒకరోజు ధ్యానంలో ఉండగా కదులుతున్న పాము కాస్త ఏదో దేవాలయంలోని పుట్టలోనికి వెళ్ళినట్లుగా కనిపించింది. కానీ ఆ గుడి గాలిగోపురం చాలా ఖచ్చితంగా కనపడి మనస్సులో దాని ముద్ర పడినట్లుగా అయినది. ఇలా వరుసగా ఇదే దృశ్యం కనపడసాగింది. వామ్మో, ఇదేంటి కొత్తగా? ఒకవేళ నాకు కనిపించిన పాము యొక్క గుడి కాబోలు, ఒకవేళ అక్కడికి వెళ్తే నన్ను కాటు వేయడానికి సిద్ధంగా ఉంటే నేనేం చేయాలి? ఈ గుడి ఎక్కడుంది ఎవరికి తెలుసు అనుకుంటూ ఇంటికి వచ్చి యథావిధిగా ఎందుకో టీవీ పెట్టేసరికి నాకు కలలో కనిపించిన గుడి వివరాలు ఉన్న యాత్రా ప్రోగ్రాం నడుస్తోంది. నాకు మూడు రోజులుగా కనపడుతున్న గుడి వివరాలు ఈ గుడి వివరాలతో సరిపోయేసరికి మా అయ్యతో ఈ గుడి వివరాలు చెప్పగానే మంచిది, ఇక ఆలస్యం ఎందుకు, ఆ పుట్టలో వెండితో చేసిన పాము కళ్ళు, చెవులు, పాము తోక వేసి వస్తే ఏమైనా సర్పదోషాలు ఉంటే మన కాళ్ళకి చేతులకి చర్మానికి రోగాలు రావు అంటూ మర్నాడు మా ఊరిలో దగ్గరలో ఉన్న ఆ గుడి వైపుకి వెళ్ళటం జరిగింది. యథావిధిగా గుడిలోనికి వెళ్ళి గాలిగోపురాన్ని చూసి ఇదే నాకు కలలో కనిపించిందని నిర్ధారణ చేసుకుని చెప్పినట్లుగా అక్కడ వెండితో చేసిన పాము చెవులు, కళ్ళు, తోక తీసుకొని ఆవు పాలతో చలిమిడితో కలిపి పుట్ట కళ్ళాలలో వేసి దండం పెట్టి, ఓ నాగదేవా, నువ్వెందుకు కనపడినావో తెలియదు, ఎందుకు ఈ దేవాలయం చూపించినావో తెలియదు, ఏవో సర్పదోషాలు ఉంటే ఈ పరిహారాలు చేశాను, కానీ నువ్వు ఎందుకు ఇలా నాకు చేశావో తెలియదు, ఎందుకు వచ్చినావో చెప్పుము అంటూ అనుకుంటూ విగ్రహమూర్తికి నాగపూజ చేసి బయటకు వచ్చేసరికి ఆ గుడి పూజారి ఎంతో కంగారు పడుతూ, అయ్యో ఏదో అపచారం జరిగిపోయినట్లుగా ఉంది, ఎవరో మైలదోషం ఉన్నవారు ఈ గుడికి వచ్చారు. దాంతో నాగేంద్ర స్వామి వారికి ఉగ్రావేశం కలిగింది. స్వామివారు కోపంతో బయటకు వెళ్ళిపోతున్నారు. అందరూ రండి రండి అంటూ కేకలు పెద్దగా వేసేసరికి, అయ్యో స్వామి మమ్మల్ని క్షమించు, మాలో ఎవరు ఈ తప్పు చేశారో మాకు తెలియదు, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళవద్దు, తగిన ప్రాయశ్చిత్తం చేసుకుంటాము అని అక్కడున్న భక్తులు వేడుకునేసరికి అక్కడున్న దేవాలయం బావిలో ఏదో పెద్ద బండరాయి పడితే వచ్చే శబ్దంతో నీళ్లు పైకి వచ్చినాయి. వెంటనే పూజారి, ఒరేయ్ పెద్ద బుట్టలు తీసుకొని రండ్రా, దానికి పసుపు కుంకుమలు పెట్టండ్రా, నా స్వామికి కోపం వచ్చి బావిలోనికి దూకేశార్రా, రండిరా రండి అంటూ వచ్చిన బుట్టలను నీటిలో దింపినారు. దింపేటప్పుడు అవి చాలా తేలిగ్గా ఉన్నాయి. ఎవరో కిందకి లాగివేసినట్లుగా ఏమీ లేని ఖాళీ బుట్టలు నీటిలో మునిగిపోవడం, సుమారు ఎనభై మంది భక్తులతో కలిసి ఎంతో అతి బరువుగా మారిన ఈ ఖాళీ బుట్టలను పైకి చాలా బలంగా లాగుతూ ఉండేసరికి అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కాలేదు. ఒకవేళ నేను చేసిన పూజ వెంటనే ఈ గందరగోళం జరిగింది అంటే నా వల్ల ఏమైనా తప్పులు జరిగినాయా? వామ్మో, కొత్తగా ఇదేం సమస్య, ఉన్న సమస్యలు చాలవన్నట్లుగా ఇలా విచిత్ర సంఘటనను జరగటం ఏంటి అనుకుంటూ ఉండగా ఈ ఖాళీ బుట్టలు ముందుగా పుట్ట ఉన్న గుడిలోనికి తీసుకువెళ్ళి పూజలు చేసి కొద్దిసేపటి తర్వాత నాగేంద్రస్వామి విగ్రహమూర్తికి ఉన్న మరో పుట్టలాంటి గుడిలోనికి తీసుకొని వెళ్ళటం నా ఓరకంట చూశాను. అప్పుడు నా విచిత్రమైన భావాలు చూసి మా అయ్య, ఏం లేదురా, ఈ గుడిలో బంగారు వన్నెతో మెరిసిపోయే దైవిక జాతి నాగుపాము సజీవంగా ఉంటోంది. ఎప్పుడైనా ఇలా ఎవరైనా మైలతో నెలసరి రోజుల్లో వస్తే వెంటనే ఈ పాము వీరావేశం వచ్చి దానికి కనిపించని సూక్ష్మ శరీరంతో బావిలోకి దూకుతుంది. వెంటనే ఈ పూజారి ఖాళీ బుట్టలను నీటిలోకి దిగి రాగానే అవి చాలా బరువుగా మారి అందులోకి ఈ నాగేంద్రుడు చేరడంతో పైకి తీసి యథావిధిగా పుట్టలోనికి తిరిగి ప్రవేశింపచేస్తారు. ఇది ప్రతినిత్యం ఏదో ఒక సమయంలో ఇలా జరుగుతుంది. ఇది నీకు ఆశ్చర్యం కలిగించవచ్చును, కానీ ఇక్కడున్న వారికి ఇది షరా మామూలే అంటూ గుడి బయటకు వచ్చినాము. అదేంటి, ఒక పాముకు ఇంతగా పూజ చేస్తారా? నా నాకు కనిపించే నాగుపాము తల ఈ పాము యొక్క సూక్ష్మ శరీరం కాదు కదా, అదే నిజమైతే అనుకుంటూ ఉండగా అది నిజమని ఆ గుడి గంటలు మ్రోగేసరికి ఇది నిజమని నాగేంద్ర స్వామి వారు చెబుతున్నారు అని అనిపించి ఇలాంటి ప్రత్యక్ష దైవ అనుభవం ఇచ్చినందుకు కృతజ్ఞతా భక్తితో నమస్కరించి నాకు కలలో వచ్చిన ఆయనే ఖచ్చితంగా ఏదో ఒక సందేశం ఇస్తారని అమిత నమ్మకం నాలో కలిగేసరికి మా ఊరికి వెళ్లే బస్సు ఎక్కిన విషయమే నేను గమనించలేదు. ఇది జరిగిన మూడు రోజుల తర్వాత నేను గాఢ నిద్రలో ఉండగా ఒక అడుగున్నర నల్లటి కృష్ణ సర్పం ఎదురుగా ఉన్నది. నిజమో లేదా అబద్ధమో తెలియని స్థితి. తెల్లని శరీర కాంతి వెలుగులతో మెరుస్తూ కనపడుతూ వేగంగా నా వైపుకి కాటు వేయడానికి చరచరా పాకుతూ కనపడసాగింది. కొంపతీసి ఈ పాము నేను పూజ చేసిన దేవాలయం పాము కాదు కదా? అక్కడే ఏదైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని అడిగి వచ్చాను కదా, మరి ఎందుకు ఇంత పిచ్చి వీరావేశంతో కాటు వేయడానికి వస్తోంది? వామ్మో, దీని కాటు పడితే కొన్ని సెకన్లలో నా ప్రాణం పోవడం ఖాయం. ఎవరికీ ఏమీ చెప్పకుండానే, ఎవరికీ కారణం తెలియకుండానే ఒక సర్పం చేత అర్ధాంతరంగా చావాలని విధివ్రాత కాబోలు. ఏమో ఎవరికి తెలుసు? మా అయ్య తెలియక పొరపాటున మైల వచ్చిన రోజుల్లో నన్ను కానీ గుడికి గాని తీసుకువెళ్ళలేదు కదా. వామ్మో వాయ్యో, ఈ చిన్న తప్పుకి ఇంత శిక్ష! శక్తిపాతం చేసిన దీక్షా గురువు ఏమైనాడో తెలియదు. నిత్య పూజలు అందుకునే దేవతలు ఏం చేస్తున్నారో తెలియడం లేదు. అవసరానికి మనుషులే ఉపయోగపడరని అనుకున్నాను, చివరికి దేవతలు కూడా ఉపయోగపడరా? ఈ పాము దెబ్బకి వాళ్ళు ఎప్పుడో ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయి ఉంటారు అనుకుంటూ ఉండగానే నా దగ్గరికి వచ్చి కుడి చెయ్యి మొదట్లో కాటు వేసి వెళ్ళిపోయింది. అప్పుడు చావు భయం అలాగే ప్రాణభయం ఏమిటో ఆ క్షణం ప్రత్యక్షానుభూతి పొందినాను. ఈ రెండు యోగ సాధనలలో ఎందుకు మాయగా అడ్డు వస్తాయో అర్థమయ్యేసరికి మెలకువ వచ్చి కూర్చున్నాను. అది నిజంలాంటి కల అని నాకు తెలిసేసరికి వామ్మో, నిజంగానే పాము కాటు వేసిందేమోనని భయపడి చచ్చాను. భయంతో నిజంగానే చచ్చిపోయేవాణ్ణి అనుకుంటూ నిద్రపోదామని అనుకున్నా కానీ నిద్రపట్టలేదు.
దాంతో ఏం చేయలేక నాకు కలిగిన ఈ విచిత్ర సాధనా అనుభవాలు శ్రీశైల క్షేత్రంలో ఉన్న యోగమిత్రుడైన జిజ్ఞాసికి టెలిపతి ద్వారా ఈ వివరాలన్నీ మననం చేస్తూ వాడికి చేరవేయసాగాను. ఒక అరగంట తరువాత వాడి నుంచి సూచనలు రావటం ప్రారంభమయ్యాయి. భయ్యా, నీకు వచ్చిన అనుభవాల లాంటివే నాకు కొంతకాలంగా జరుగుతూ ఉన్నాయి. అవి ఎందుకు, దేనికోసం జరుగుతున్నాయో నాకు అర్థం కావడం లేదు. నా అనుభవాలు నీకు వివరిస్తాను అంటూ, భయ్యా, నేను చెంబు అలాగే కుటుంబ సభ్యుల గురించి తీవ్రంగా ఆలోచించి నెమ్మది నెమ్మదిగా వారిని మర్చిపోవడం జరిగింది. వారిని పూర్తిగా మర్చిపోయిన సమయానికి నాకు ధ్యానంలో తీవ్రమైన ఏకాగ్రత, నా మనసు స్థిరంగా మారి ధ్యానం వైపు మళ్ళుతుంది. ఇలాంటి తీవ్ర ధ్యాన సమయంలో నేను ఉండగా ఒకరోజు నాకు సిద్ధ దీక్షా గురువు యొక్క నాకు ధ్యానంలో సూక్ష్మ శరీర కాంతి కనిపించి, నాయనా, నేను నీలో ప్రవేశపెట్టిన శక్తిపాత సిద్ధి వలన నీలో కుండలిని శక్తి జాగృతమై చక్రాలను జాగృతిని త్వరగా చేస్తోంది. కంగారు పడకు, భయపడకు. శక్తిపాత సిద్ధి వలన అంతదాకా నువ్వు చేసిన రామమంత్రం శక్తి కాస్త లక్షల కోట్ల శక్తి పెరిగి నీలోని కుండలిని శక్తి జాగృతం చేస్తుంది. ఇది ఆరంభం అవుతుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ ఈ శరీరంతోనే ఈ శరీర దేవాలయంలో ఉన్న ఆత్మారాముణ్ణి వెతుకు. ఎన్నో లక్షల కోట్ల జన్మల పుణ్యఫలం వలన ఇలాంటి యోగ జన్మం మనకి లభిస్తుంది. దీనిని శ్రద్ధగా సంరక్షించుకోలేకపోయినా, అలాగే నీ మోక్షప్రాప్తి పొందాలనే లక్ష్య సాధన పూర్తి కాకుండా నీవు శరీర త్యాగం చేసినా మళ్లీ జన్మించవలసి ఉంటుందని గ్రహించు. తగిన జాగ్రత్తలు తీసుకొని అన్ని యోగమాయలు అలాగే యోగ సిద్ధుల శక్తుల మాయలు దాటుకో. నీ ఈ జన్మను వృధా చేసుకోకుండా తరించు అని చెప్పి అదృశ్యమయ్యారు. ఎక్కడో కాశీక్షేత్రంలో ఉన్న ఈయనకు ఇక్కడ శ్రీశైలంలో నేను ఉన్నానని ఎలా తెలుసు? ఇక్కడికి ఎలా రాగలిగినారో నాకు అర్థం కాలేదు. నిద్ర వస్తే నిద్రపోయాను. ఇది జరిగిన కొన్ని రోజుల తరువాత ఒకరోజు ధ్యానంలో నాగుపాము తల కనిపించసాగింది. అలాగే మరికొన్ని రోజుల తరువాత ఈ పాము తన తలను అటు ఇటు ఊపుతూ కనిపించసాగింది. ఇది ఎందుకు అని విచారించగా కుండలిని శక్తికి నాగుపాము సంకేతమని, కుండలిని శక్తి జాగృతి సమయంలో ఇలా దేవతా నాగుపాము దృశ్యాలు కనపడతాయి అని ఎక్కడో యోగశాస్త్రాలలో చదివిన విషయాలు లీలగా గుర్తుకు వచ్చేసరికి నాకు తెలియని ఆనందం కలగసాగింది. ఇది జరిగిన వారం పది రోజుల తరువాత అనుకుంటా, తినటానికి ఏమీ దొరక్కపోతే ఆకలి బాధను తట్టుకోలేక కోనేరులో నీళ్లు కడుపు నిండా తాగి వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉండగా మూడున్నర అడుగుల పొడవున్న తెల్లని శరీర కాంతి వెలుగులతో శ్వేత సర్పం నాకు ధ్యానంలో కనిపించి నన్ను కాటు వేయడానికి వేగంగా నా వైపు వస్తుంటే, స్వామి, నాకున్న బాధను తీర్చడానికి, నీకున్న ఆకలిని తీర్చుకోవడానికి, నన్ను ఆహారంగా మార్చుకోవడానికి వస్తున్నావా స్వామి, ధన్యుడను. ఇలాంటి వారి ఆకలి తీర్చడం కోసం నా శరీరం ఉపయోగపడుతుంది అంటే నేను మనస్ఫూర్తిగా నా ప్రాణాలు ఇస్తాను. స్వామి, నాకు ఎలాంటి చావు భయం కానీ, ప్రాణభయం కానీ, మరణ భయం కానీ లేవు. నా అంతట నేనే మీకు సమర్పించుకుంటున్నాను కాబట్టి మీకు ఎలాంటి దోషం అంటదు. నన్ను స్వీకరించి నా కోసం నా ఆకలి తీరకపోయినా మీ ఆకలి తీర్చుకో అని అను అనుకుంటూ ఉన్న సమయంలో అది దగ్గరకు వచ్చి చటుక్కున కుడి చేతి నా చిటికెల వేలు మీద కాటు వేసి పోయింది. నేను ఆనందంగా కళ్ళు మూసుకున్నాను. తెల్లవారేసరికి ఎవరో నన్ను తట్టి లేపుతున్నారని అనిపించి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా ఒక భక్తుడు కనిపించి, మీరు చూస్తే చాలా ఆకలిగా ఉన్నట్టుగా ఉన్నారు. అమ్మవారి పులిహోర ప్రసాదం నా దగ్గర మిగిలిపోయింది. ఏమీ అనుకోకపోతే మీరు తీసుకుంటారా? దానిని చూస్తూ వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాను అంటూ వారు మాట్లాడకుండా నా చేతిలో అమ్మ ప్రసాదం పెట్టి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు వెంటనే, అమ్మ ఏమి లీలా, నేను నువ్వు పెట్టిన ఆకలి పరీక్షలో విజయం పొందినాను కదా, నిద్ర ఏమీ పట్టలేదు, బాగా ఆకలిచ్చావు. ఈరోజు నాకు ఏమి ఆకలి అనేది లేకుండా చేసి ఆహారం ఇస్తున్నావు కదా, ఏమి నీ లీల తల్లి, నువ్వు నిజంగానే కన్న తల్లివి. నా ఆకలి తీర్చడానికి నువ్వు ఇంతగా కష్టపడి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. నా కోసం నువ్వు నీ కొండ దిగి వచ్చేటట్లుగా చేసినందుకు నన్ను క్షమించు తల్లి. ఆకలి మాయ ఎంతటి మాయా శరీరానికి కారణమవుతుంది కదా. శరీరం ఉన్నంత వరకు దైవానికి కూడా ఆకలి బాధలు తప్పవు కదా. అలాంటి ఆకలి బాధ నీకు తెలుసు కాబట్టి నా ఆకలి తీరుస్తున్నావు అనుకుంటూ ముఖం చేతులు కడుక్కోవడానికి దగ్గరలో ఉన్న కోనేరు వైపు వెళ్ళినాను. అక్కడ ముఖ ప్రక్షాళనం చేసుకొని నీరు తాగుతున్న సమయంలో ఎన్నడూ లేనిది ఆ కోనేరు ఒడ్డున ఉన్న చిన్న పొదల వంటి చెట్ల మధ్యలో చాలా అరుదుగా కనిపించే తెల్లటి శ్వేతనాగు కుబుసం విడుస్తూ కనిపించింది. దాని మీద కృష్ణపాదాలు కనిపించాయి. దాంతో నాలో తెలియని ఆనందం వేసింది. ఎందుకంటే నా సిద్ధగురువు చెప్పినట్లుగా నాలో పాము కాటు లాంటి నిజం లాంటి కలలో నాలో ఉన్న కుండలిని శక్తి జాగృతం చేయడం జరిగింది. అది నిజమని తన రూపం సాదృశ్యంగా నాకు అగుపించింది. నేను ఎన్నో నెలల నుంచి ఈ ప్రాంతంలో ఉన్నా కూడా నాకెప్పుడూ ఈ పాము కనిపించలేదు. అప్పుడప్పుడు తరచుగా నీటి పాములు, బురద పాములు మాత్రమే కనిపించేవి. చాలా చాలా అరుదుగా కనిపించే శ్వేతనాగుపాము కనిపించేసరికి సాక్షాత్తు విష్ణుమూర్తి దగ్గర ఉండే ఆది నాగశేషువు ఈ రూపంలో వచ్చినాడన్నమాట. నన్ను కాటువేసి నాలో కుండలిని శక్తి జాగృతం చేసినారన్నమాట. కుండలిని శక్తి జాగృతి ఆరంభమైంది. ఇక మీదట నాలో పన్నెండు చక్రాలు కూడా జాగృతి ప్రారంభమవుతుందని నా విశ్లేషణ బుద్ధికి తోచింది. మీకు కూడా ఇలాంటి అనుభవాలే కలిగి ఉన్నాయి కాబట్టి మీలో కూడా శక్తి జాగృతి అయిందని శుభసూచన అన్నమాట. నాకు ఈ కోనేరులో శ్వేతనాగు కనపడితే అదే మీకు గుడిలో కనపడింది. నాకు కుడి చేతి చిటికెన వేలు మీద కాటు వేస్తే మీకు కుడి చేయి మధ్య వేలు మీద కాటు వేసింది. కాబట్టి మన ఇద్దరిలోని కుండలిని శక్తి జాగృతి అయ్యింది. కంగారు పడకు, ఇది సాధన ఆరంభానికి శుభసూచన అని మా సిద్ధగురువు మాకు సూచన సూచించారు. అది నిజమని నాకు అర్థమైంది అనుకుంటూ ఉండగా అతని నుండి నాకు ఎలాంటి సూచనలు ఇక అందలేదు. ఇంతలో తెల్లవారు అయినట్లుగా అనిపించినట్లుగా సూచనగా గడియారం అలారం మోగింది. కానీ విచిత్రంగా నిద్ర లేవలేకపోతున్నాను. ఒళ్ళంతా నొప్పులు, శరీరమంతా సూదులతో ఆక్యుపంచర్ చేస్తున్నట్లుగా అనిపించసాగింది. మనసంతా అశాంతిగా మారింది. శరీరమంతా ఏదో తెలియని బాధ, చాలా బద్ధకంగా ఉంది. ఇక ఈరోజు ఆఫీస్కి ఎగనామం అని బలపడగా లేచి వెళ్ళి ఫోన్ చేసి సెలవు కావాలని చెప్పి ఎన్నడూ లేనిది బారెడు ప్రొద్దెక్కేదాకా లేవబుద్ధి కాలేదు. లేచినా బద్ధకంగా అనిపించి పడుకోవడం, మళ్ళీ లేవటం, మళ్ళీ పడుకోవడం, ఇలా వరుసగా మూడు రోజులు సెలవు మీద పడుకున్నాను. నాకు ఏదో తెలియని అనారోగ్య సమస్య వచ్చిందని మా ఆవిడ ఆందోళన చెందుతుంటే అప్పుడు నాకు టెలిపతిలో చెప్పిన జిజ్ఞాసి విషయాలు ఆమెకి చెప్పగానే, అయితే మీరిద్దరికీ యోగశాస్త్రంలో చెప్పినట్లుగా కుండలిని శక్తి జాగృతి అయిందన్నమాట. అంటే ఒక రకంగా మీరిద్దరికీ యోగ జీవితానికి నాంది ఆరంభమైంది, యోగ ప్రస్థానం మొదలైందన్నమాట. అయితే నేను కంగారు పడను, మీరు కూడా కంగారు పడవద్దు అంటూ నాకు ఎప్పుడు ఇలాంటి పాము వచ్చి నన్ను ఎప్పుడు కాటు వేస్తుందో, తద్వారా నాకు కుండలిని శక్తి జాగృతి ఎప్పుడవుతుందో అనుకుంటూ అంతా బాబావారి దయ అనుకుంటూ వంట చేయడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఇంతలో నాకు చిన్న ధర్మ సందేహం వచ్చింది. మన జిజ్ఞాసికి తన సిద్ధగురువు కనపడి కుండలిని శక్తి జాగృతి అవుతుందని వాడికి చెప్పగానే వాడు అర్థం చేసుకుని జరిగిన సాధనా అనుభవాలు బేరీజు వేసుకుని ఒక అంచనాకి వచ్చినాడు. మరి నాకేమో జ్ఞానదీక్షా గురువు వచ్చి ఇలాంటి సందేశం ఏమీ ఇవ్వలేదు. అంటే నాకు కుండలిని శక్తి జాగృతి అయ్యిందా లేదా ఎలా తెలుస్తుంది? ఎందుకంటే అనుభూతులు అనేది అందరికీ ఒక్కటే ఉండవచ్చును, కానీ అనుభవాలు ఒక్కటే అవ్వాలని లేదు. నా అనుభవాలు సరిగ్గా జిజ్ఞాసతో పోలి ఉన్నాయి అని అనుకుని ఊరుకోలేదు. లేదు, వాడికి వచ్చినట్లుగా నాకు ఏదైనా అది ఈ అనుభవాలు కుండలిని శక్తి జాగృతివే అని నమ్మకం వచ్చే సంఘటనలు జరిగేదాకా నేను ఈ విషయాన్ని నమ్మటానికి వీలు లేదని అనుకుని యథావిధిగా నా ధ్యాన ప్రక్రియను కొనసాగిస్తున్నాను. ఇలా రెండు వారాలు గడిచిన తరువాత నాకు స్వయంభూ కుమారస్వామి క్షేత్రమైన పళని నుండి ఒక అంగుళం పరిమాణం ఉన్న కుమార మంగళస్వామి విగ్రహం అక్కడి నుండి నా కోసం కొని నాకు తీసుకు తెచ్చి ఇచ్చినారు. నాకు అప్పుడు యాభై శాతం మాత్రమే నమ్మకం వచ్చింది. మరి ఇలాంటి అనుభవాలు ఈపాటికే సిద్ధి పొందిన మహాయోగులు వారి జీవితంలో ఇది నిజమైతే జరిగి ఉండాలి కదా అనుకుని ఈ సత్యం నిరూపించే సంఘటన కోసం ఎదురుచూస్తూ నా ధ్యాన ప్రక్రియను కొనసాగిస్తూ ఉండగా ఒక వారం రోజుల తరువాత మహారాష్ట్రలోని గణేష్పురి ప్రాంతవాసి అయిన సద్గురువు నిత్యానంద బాబా గారి జీవిత చరిత్ర గ్రంథం మా అన్నయ్య గారు నా చేతిలో పెట్టారు. ఇది ఎందుకు వచ్చిందని గ్రంథ ప్రశ్న వేసినాను. అంటే మన మనస్సులో ఒక ప్రశ్న అనుకుని కళ్ళు మూసుకుని పుస్తకంలో ఒక పేజీ తెరిచి కుడివైపున పేజీలో ఉన్న విషయం చదివితే మనం అనుకున్న ప్రశ్నకి సమాధానం వస్తుంది. ఇది ఎనభై శాతం సరిగ్గా సరిపోతుందని ఇలా ఎన్నో రకాల స్వానుభవాల ద్వారా తెలుసుకున్నాను. ఇలాంటి సమయాల్లో నేను ఎక్కువగా భగవద్గీత గ్రంథమును దగ్గర పెట్టుకుని ప్రశ్న అడిగి కళ్ళు మూసుకుని ఒక పేజీ తెరిచి కుడివైపు ఉన్న శ్లోకమును చదువుకొని దానిని నాకు ఎలా అన్వయం చేసుకోవాలో అర్థం చేసుకునేవాడిని. ఇప్పుడు కూడా ఈ యోగి గురించి పుస్తకంలో నాకు కలిగిన పాము తల, పాము కాటు ధ్యాన అనుభవాలు దేనికి సంకేతం అని ప్రశ్నించగా ఆయన తన ప్రారంభ సాధనలో కృష్ణ పాదాలున్న నల్లటి కృష్ణ సర్పం కనపడిందని, ఆ తరువాత తన కుడి చేతి మధ్య వేలు మీద కాటు వేసినట్లుగా ధ్యాన అనుభవం కలిగిందని, ఒక చిన్న శ్వేతనాగు దర్శనం, దాని తర్వాత కుండలిని శక్తి జాగృతి అయినట్లుగా వారి సిద్ధగురువు ధృవీకరించినారని ఆ పేజీ సారాంశం. దీనిని చదవగానే నా మనస్సు గాలిలో తేలిపోయింది అనిపించసాగింది.
వంటింట్లో నుంచి భోజనానికి రండి అని పిలుపు వచ్చేసరికి నేను వెళ్ళినాను. మరి మీరు కూడా వంట చేసుకోవడానికి లేదా భోజనం చేయడానికి వెళ్ళండి. భోజన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత అందరూ కలిసి ముందుకు ప్రయాణం చేద్దాం. శుభం భూయాత్.